Praise Lord. అందరూ క్షేమంగా ఉన్నారా? మరొక వాగ్దానం వినడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన గొప్ప కృపను బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతిరోజు వాగ్దానం వింటూ మీ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేకంగా అందరం కలిసి ప్రార్థన చేయడం జరుగుతుంది. మీ దుఃఖదినములన్నిటినీ కూడా దేవుడు విడుదలిచ్చి సమృద్ధిగా సమాధానంగా నడిపించబడునుగాక. లేఖన భాగాలు తెరిచి మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదో వచనము, ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు. Praise Lord. మన కుటుంబాల పట్ల, మన బిడ్డల పట్ల ఎవరు కనికరాన్ని చూపించగలరు? బంధువుల, స్నేహితుల, మన రక్త సంబంధికుల? ఎవరు చూసినా సరే మన నాశనాన్ని కోరుకుంటున్నారు, మనం పాడైపోవాలని ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. మీ కుటుంబ సమస్యలు కావచ్చు, మీ మీద పగబట్టిన మనుషులు కావచ్చు, మిమ్మల్ని అవమానకరంగా చూస్తున్న మనుషులు ఎవరూ కూడా మీ మీద కనికర పడుతున్నట్టుగా కనిపించరు. కానీ దేవుడే మనందరితో ఈరోజు మాట్లాడుతున్న మాట, నేను నీ మీద కృప చూపిస్తాను, నువ్వు పడుతున్న బాధ, ఇబ్బంది, కలవరాన్ని బట్టి నువ్వేమీ దిగులు పడాల్సిన అవసరం లేదు. నీవు దిగులు పట్టం మాని నెమ్మదిగా ఉండు. ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, ఆయన నిన్ను ఎప్పటికీ కూడా నడి సముద్రంలో అయితే విడిచిపెట్టడు. నీ చెయ్యి పట్టుకున్న దేవుడు నిన్ను విడువడు, నిన్ను ఎన్నడూ కూడా ఎడబాయడు. వాక్యాన్ని వింటూ చాలా బాధగా ఉంది పాస్టర్ గారు, ఇబ్బందిలో ఉంటున్నాను, నా బ్రతికే భారం అయిపోతూ ఉంటుంది, హీనమైన దుస్థితిలోకి నేను వెళ్ళిపోతున్నాను, కోలుకోలేని పరిస్థితుల్లో నేను ఉంటున్నాను, ఈ నష్టాలను, కష్టాలను, శ్రమలను, బాధలను, ఇబ్బందులు నేను పడుతున్నానయ్యా. ఆర్థికపరమైన ఇబ్బందులు, రోగ సమస్యలు, జాబు కోసం, వ్యాపారం కోసం, గవర్నమెంట్ జాబ్స్ కోసం, ఇలా చాలా రకాలుగా నేను ఎదురు చూస్తున్నాను ప్రభువా. ఎప్పుడు నాకు విడుదల పొందుకుంటాను, ఎప్పుడు నా జీవితంలో సమాధానాన్ని నేను పొందుకుంటాను, ఆశ్చర్యకరమైన రీతిలో ఎప్పుడు నేను నడిపించబడతాను అని ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటున్నారేమో. నేను మాట్లాడుతున్న దేవుడు నిన్ను ప్రేమిస్తున్నవాడు, నీకు విడుదలను ఇవ్వగలిగిన వాడు. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోబాక, దిగులు పడబాక, మౌనంగా నిలిచి ఉండి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయడం నేర్చుకో. సమృద్ధి అయిన కృపను మీరు పొందుకుంటారు. మీరే బలమైన సాక్ష్యాలు చెప్పాలి. పాస్టర్ గారు, ఒకానొక సమయంలో నేను ఎంతగానో కృంగిపోయానండి, దిగులు పడ్డానండి, కానీ నా ఎడల నా దేవుడు ఎంతగానో కరుణ చూపించాడండి, ఎంతో ప్రేమను చూపించాడు. తన ఉన్నతమైన బాహుల్యము చేత నన్ను నా కుటుంబాన్ని ఎంతగానో కాపాడాడని చెప్పేసి మీరే దేవుని ఎదుట సాక్షులుగా దేవుడు మిమ్మల్ని నిలబెట్టబడునుగాక. మా పట్ల నిజంగా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడా అంటే ఆయన నిన్ను విడిపించడానికి సమర్థుడు. ఆయన మాట ఇచ్చాడు అంటే తప్పకుండా నెరవేర్చే దేవుడు. అప్పుడు వరకు మేమేం చేయాలి పాస్టర్ గారు అంటే, సాతాను మిమ్మల్ని అనేక రకాలుగా పడేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. నీవు మెలకుగా ఉండడం నేర్చుకో, నిరంతరం ప్రార్థన చేయి, ఎల్లప్పుడూ ప్రార్థన కలిగి ఉండు, శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయమని చెప్పాడు కదా. ఐతుకుకి ఎన్ని మార్లు చెప్పినా సరే చెప్పిన మాట వినకుండా ఆ కిటికీ దగ్గర కూర్చున్నాడు. తీరా జోగి నిద్రభారం చేత పడిపోయిన వాడిగా కనపడుతున్నాడు. ఈరోజు చాలామంది లోక సంబంధమైన విషయాల్లో పడిపోయి పాడైపోయి భ్రష్టత్వమైన స్థితిలోకి వెళ్ళిపోతున్న మనుషులు కనపడుతున్నారు. ఎవరో వచ్చి నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది, నీకు తెలియదా?
ప్రార్థన చేయాలని, స్తుతించాలని, ఆరాధించాలని, గణపరచాలని, సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం తెలుసుకుని ఆయన మీద ఆధారపడి నిలబడాలన్న విషయం మనకు తెలియదా? యోనాను వచ్చి అంటారు, ఒరే నిద్రపోతా, నీకేమొచ్చిందిరా, లేచి నీ దేవుణ్ణి ప్రార్థించు, ఆయనన్నా మనల్ని తప్పిస్తాడేమోనని చెప్పేసి ఎవరో వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? నీకు వచ్చిన కష్టాన్ని బట్టి, నష్టాన్ని బట్టి ఆ మాత్రం తెలియట్లేదా? మనం దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే దేవుడు మనకు విడుదల ఇస్తాడని, సమాధానాన్ని పొందుకుంటామని, కృపచేత నడిపించబడతామని, మన పట్ల మనము సంతోషంగా ఉండేలాగా మన కుటుంబాల పట్ల కనికరము చూపే దేవుడు మన పక్షాన ఉన్నాడు అని తెలిసి కూడా మనం ఇంకా మెలకువ లేని స్థితిలో ఉంటున్నాం. దయచేసి ప్రార్థన చేయండి. ప్రతిరోజు కూడా ఈ నలభై రోజులు ప్రార్థన చేస్తున్నావు కదా, దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి, ఉపవాసం ఉండు, కన్నీటితో నీ కుటుంబం గురించి ప్రార్థన చేయి. నువ్వేదైతే అవసరత అనుకుంటున్నావో, ఏదైతే అక్కర అనుకుంటున్నావో, వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, జాబ్ విషయం కావచ్చు, గర్భఫల విషయం కావచ్చు, నీ జీవితంలో కావాలి అని ఆశపడుతున్న ప్రతిదీ కూడా అసాధ్యమైన కార్యాలు సాధ్యపరిచేది దేవుడే కదా. ఆయనే కృపనివ్వగలిగిన సమర్థుడు కదా. ఆయన యెడల విశ్వాసముతో నీవు నిలబడితే ఆయన అద్భుతాలు జరిగిస్తాను, ఆశ్చర్యకరమైన మేలుల చేత నిన్ను నీ కుటుంబాన్ని నడిపిస్తాను అని చెప్తా ఉండంటే మరి ఇంకెందుకు కలవరపడుతున్నావో? దిగులు పడాల్సిన అవసరం లేదు. నిలకడగా ఉండడం నేర్చుకో. నలభై రోజులు ప్రార్థన చేద్దాం అనుకుంటున్నావు, ఈరోజు తొమ్మిదవ రోజు, మరి నువ్వెంత నిలకడగా ప్రార్థన చేస్తున్నావు? మర్చిపోయావా? వాక్యాన్ని వినాలి అని తీర్మానం చేసుకున్నావు. ప్రతిరోజు వాగ్దానం వినాలి అనుకుంటున్నావు, ప్రతిరోజు లైవ్ ఆరాధనలు ఏకీభవించాలనుకుంటున్నావు, ప్రతిరోజు దేవుని సన్నిధిలో వాక్యాన్ని చదవాలండి, స్తుతించాలి, ప్రార్థించాలి అని అనుకుని ఇంకా కలల్లోనే బ్రతుకుతావే. ఈ లోక సంబంధమైన విషయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి దేవుని దగ్గరే మొరపెట్టి ప్రార్థన చేద్దాము. నిలకడ కలిగిన జీవితాన్ని కలిగి ఉందాం. వాక్యాన్ని విందాం, ప్రతిరోజు దేవుని మాటలు విందాం, ప్రతిరోజు దేవుని దగ్గరే మొరపెడదాం, ప్రతిరోజు దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధించే బిడ్డలుగా ఉందాం. విశ్వాసంలో నిలకడగా ఉందాం, స్థిరత్వాన్ని కలిగిన బిడ్డలుగా ఉందాం, పౌరుషము కలిగిన బిడ్డలుగా ఉందాం. నా దేవుడు నా పట్ల కార్యాలు జరిగిస్తాడు, నన్నెప్పుడు కూడా విడిచిపెట్టడు, విడనాడడు. ఏ కష్ట సమయమైనా, ఏ నష్ట సమయమైనా, ఏ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నా సరే నేను బలము కలిగిన బిడ్డలుగా ఉంటా, రోషము కలిగిన బిడ్డలుగా ఉంటా. ఏ విషయాలకి కూడా భయపడను. ప్రతి చిన్న విషయానికి కూడా ఎందుకు నువ్వు అంత కలవరపడాలి? విశ్వాసంలో పౌరుషం కలిగి ఉండండి, ప్రార్థనలో పౌరుషము కలిగి బహుబలంగా ప్రార్థన చేయండి. నా దేవుడు నాకు విడుదల కలుగు చేస్తాడు. నేను పడుతున్న ప్రతి శోధన, కలవరం, బాధ, ఇబ్బంది, ఇరుకులను నేను నమ్ముకున్న దేవుడు నాకు విడుదల కలుగు చేస్తాడని విశ్వాసంతో నీవు నిలబడితే ఆయన వలన బలమునందు మనుషులు ధన్యులు. ప్రభువును బట్టి, ప్రభు శక్తిని బట్టి నేను కూడా బలహీనున్నే, కానీ దేవుని మాట ద్వారా మీతో చెప్పగలను, ప్రభువును బట్టే మనం బలము కలిగిన బిడ్డలుగా ఉందాం. ఆయన శక్తిని బట్టి మీతో మాట్లాడగలుగుతున్నాను. మీరందరూ కూడా దేవుని బలమును బట్టి, దేవుని శక్తిని బట్టి, ప్రభువా నీ బలమిస్తేనే నేను బలం పొందుకుంటానయ్యా, నీ శక్తినిస్తేనే నేను కృప పొందుకుంటాను ప్రభు. ఇలాంటి వాటిని ఫైట్ చేసి ఎదుర్కోవడానికి నాకు తగినటువంటి బలము లేదు ప్రభువా, శక్తి లేదు ప్రభువా. దయచేసి నీ ఆత్మ ద్వారా, నీ శక్తి ద్వారా నన్ను బలపరచండి తండ్రి. ఈ ఉద్యోగము, హోదా, అధికారం, ధనం, పలుకుబడి ఇవన్నీ కొంతవరకే ఉంటాయి ప్రభువా.
కేవలం నీ ఆత్మ ద్వారానే మేము నిలిచి ఉంటున్నాము తండ్రి. నీ బలమైన ఆత్మాభిషేకము మా అందరి మీద మీరు కుమ్మరింప చేయండి ప్రభువా. నీవే మాకు నిజమైన దేవుడు అయి ఉన్నావు తండ్రి. నీవే మాకు తోడుగా ఉండగా మాకు ఏది కూడా తక్కువ కాదు ప్రభువా. దేవా, అద్భుతాలు చేస్తానని చెప్తున్నావు, ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తానంటున్నావు, తగిన సమయకాలమందు మమ్మల్ని హెచ్చిస్తానని మాట్లాడుతున్నావు ప్రభువా. దేవా, నిన్ను నమ్ముకుంటున్నాను, నా కార్యములన్నీ నెరవేర్చు ప్రభువా అని దేవుని దగ్గర ఇప్పుడే గోజాడుతూ ప్రాధేయపడుతూ వేడుకుంటూ మోకాళ్ళ మీద ఉండి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేద్దామా? మనం బలహీనులము కాదు, ధైర్యం కలిగి ఉండండి. మీ కార్యములన్నీ కూడా దేవుడే సఫలీకృతము చేస్తాడు. భయపడక నమ్మిక మాత్రం ఉంచండి. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు, ఘనుడు గనుక విశ్వాసముతో నిలబడండి. దేవుని ఎడల ఆశపడి ఎప్పుడైతే నువ్వు నిలబడతావో సమృద్ధికరమైన కృపను, సంతోషకరమైన కృపను మీ అందరి జీవితాల్లో మీరు పొందుకుంటారో. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇంకా దేవునికి దూరముగా పొగరు కలిగిన బిడ్డలుగా పాపిష్టి జీవితాన్ని జీవిస్తూ పాపిగా జీవిస్తూ ఉంటున్నావేమో, దయచేసి ప్రభువా మా మీద మా కుటుంబం మీద కనికరించు ప్రభువా. ఈ శ్రమలో మేము ఎంతగానో కృంగిపోతున్నామో, దయచేసి మాకు విడుదల కలుగు చేయండి తండ్రి అని ప్రభువుని అడిగితే సమృద్ధి కలిగిన కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. మనమంటా ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన మన మొర విని, మన మనవి విని మన కుటుంబాల్లో గొప్ప కార్యాలు ఆశ్చర్యకరమైన రీతిలో మనలను మన కుటుంబాలను దేవుడు స్థిరపరచబడునుగాక. మోకరిద్దామా, ప్రార్థన చేద్దామా? ప్రభువా నా మీద మీ కనికరము కలుగు చేయండి తండ్రి అంటూ అందరం వేడుకుందాము. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవా, మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి దేవా, మేము అనేక రకాలైన కృంగిపోతూ, దిగులు పడుతూ, బాధను అనుభవిస్తూ వేదనకరమైన పరిస్థితుల్లో ఈరోజు మీ పాద సన్నిధిలో వేడుకుని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఒక్కసారి మా కుటుంబంలో పడుతున్న ప్రతి వేదన నుంచి, కోడల విషయంలో, అల్లుడు, బంధువులు, స్నేహితులు, కొడుకు, కూతురు, భర్త జీవితంలో, భార్య జీవితంలో ప్రభువా భయంకరమైన స్థితిలో పాడైపోతున్న బిడ్డల పట్ల ఒక్కసారి నీ కృప చూపించండి తండ్రి. మేలుల చేత నడిపించండి ప్రభువా. విడుదలనివ్వగలిగిన దేవా, స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవా, సమాధానముతో నింపి స్థిరపరచగలిగిన దేవా, నీ పాద సన్నిధిలోనే ఈరోజు మేమందరం కలిసి వేడుకుంటూ ఉండగా మా కన్నీటిని ఆనందంగా మార్చండి అయ్యా. మా నిందలను దీవెనగా మార్చండి ప్రభువా. మా దుఃఖాన్ని నాట్యముగా మార్చండి తండ్రి. మా వేదనను సంతోషంగా మార్చండి ప్రభువా. మా కన్నీటిని ఆనందంగా మార్చగలిగిన దేవా, నీ సన్నిధిలోనే వేడుకుని మొరపెట్టి ప్రార్థన చేస్తూ ఉండగా గొప్ప జయమును, గొప్ప విడుదలను, గొప్ప ఆశీర్వాదాన్ని మా అందరికీ కూడా కలుగు చేసి స్థిరపరిచి ఆదరించి కృప చూపమని, ఎదురవుతున్న ప్రతి శోధన నుంచి జయాన్ని మీరు దయచేయండి ప్రభువా. ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. నీ ఉన్నతమైన కృప ద్వారా నడిపించి బలమును దయచేయమని, అలాగే మందిర నిర్మాణాలు జరుగుతుండగా మీ సహాయమును, కృపను, కాపుదలను కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము కూడా దేవుని ఆత్మ మీకు మీ కుటుంబాలకు దేవుడు అనుగ్రహించి స్థిరపరచబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. ప్రభు పేట మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలండి. ప్రతిరోజు ఉదయకాలము ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది, తప్పకుండా ఏకీభవించండి. అలాగే ఈ వాక్యాన్ని మీ స్నేహితులకి, బంధువులకు కూడా షేర్ చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరతలు డిస్ప్లే మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి తెలియచేయండి. వాటన్నిటి విషయమే ప్రార్థన చేస్తున్నాము. అలాగే పరిచర్య ఇంకా అనేక మందికి దీవెనకరంగా మారులాగున అభివృద్ధి గురించి ప్రార్థన చేయండి. మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, వాటన్నిటి గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదింప చేయబడును గాక. ఆమెన్. రేపటి వాగ్దానంలో కలుద్దాం. God bless you all.